అబ్బబ్బబ్బా, ఈ తాగుడు పాడుగాను. తాగితే ఏదో ఒక లొల్లి అవుతుంది. ఉట్టి ఉన్నోళ్ళు ఉట్టి ఉండరు, ఏదో ఒకటి గొడవ పెట్టుకొని ఒక్కొక్కసారి అయితే జీవితం అంతా ఆగమాగం అయిపోతుంది. ఇగో గీడ చూడుర్రి, తాగి ఎంత పెద్ద లొల్లి అవుతున్నది. అగో చూడుర్రి, మనిషిని రోడ్డు మీద వేసి ఎట్లా తిడుతున్నారు, ఎట్లా కొడుతున్నారు, ఎట్లా తంతున్నారు. అరే రే రే రే, మోర్లే వాడేసి గట్ల కొడుతున్నారేమన్నా. అరే రే రే, తాగితే మనుషులకు సోయి ఉండదా ఎట్లా? గీ పోలీసు వాళ్ళు ఒకరో ఇద్దరు ఉన్నారు, ఒక నాలుగైదు మందిని పట్టుకొచ్చి అనగబడితే కాదా? లొల్లి చాలా పెద్దగా అవుతున్నట్టుంది. అయితే గీ లొల్లి గీడ రోడ్డు మీద షురు అయింది కాదు, ఒక వైన్ షాప్లో షురు అయింది. అయితే వైన్ షాప్లో పోయి మందు తాగుతుంటే పక్క టేబుల్లో గీలకు మాట మాట పెరిగి లొల్లి పెద్దగా అయ్యి గీ రోడ్డు మీదకి వచ్చి గంత ఘోరం కొడుతున్నారు చూడుర్రి. అసలు ఇది ఏడ జరిగిందంటే సూర్యాపేట జిల్లా నేరేడుచెర్ల పట్టణంలో నిన్న పొద్దుమీకలా జరిగింది. అయితే గాడున్న అన్నోళ్ళని అడిగితే ఏం చెప్పిరంటే, నేరేడుచెర్ల పట్టణంలో రాంపురం రోడ్లో ఒక వైన్ షాప్ ఉన్నది. గాడికి నేరేడుచెర్ల పట్టణానికి చెందిన ముగ్గురు పోరగాళ్ళు వచ్చి తాగుతుంటే గా పక్కనే పెంచికల తిన్నే గ్రామానికి చెందిన ఇంకో ఇద్దరు వచ్చి టేబుల్ వేసుకొని తాగుతున్నారంట. ఇక పక్క పక్కనే ఉన్నాయిగా టేబుల్, మరి ఏం మాట్లాడుకున్నారో ఏమో కానీ మాట మాట విరిగి గీత లొల్లి అయింది. ముందుగాలైతే గీ గొడవల నేరేడు చెర్లకు చెందిన పోరగాళ్ళు పెంచికలు తిన్నకి చెందిన పోరగాళ్ళనైతే ఘోరంగా కొట్టిరంట. ఇక మమ్మల్ని కొడతారు బిడ్డ అని చెప్పేసి ఆయన తాళ్ళ ఫ్రెండ్స్కు ఫోన్ చేసేటకల్లా గుంపు గుంపు వచ్చి గిట్లా పొట్టు పొట్టు కొట్టుకున్నారు. ఇక గాడున్నోళ్ళు ఎవరో పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తే గదే టైంలో పోలీసులు వచ్చారు, కానీ వాళ్ళకి ఏం కంట్రోల్ చేయనీకి అయితే లేదు. ఒక ఐదారు మందిని తెచ్చుకున్నా మంచిగుండు. అగో రక్తం వచ్చేటట్టు ఎట్లా కొట్టిరో చూడురుగా అన్నని. అగో మొత్తం శాత కాకుండా అయిపోయింది పానం, దండం పెడుతున్నారు లాస్ట్కి. ఇక ఇక గా దెబ్బలు తిన్న అన్ననైతే హాస్పిటల్కి తీసుకుపోయారు. కానీ అసలు ఇలా మధ్య ఇంకేమన్నా పాత కక్షలు ఉన్నాయా, కావాలని కొట్టుకున్నారా లేకపోతే ఉట్టిగానే మాట మాట పెరిగే కొట్టుకున్నారా అని చెప్పేసి పోలీసులు అయితే ఆరా తీస్తుర్రంట. పోతే పోయిరేమో బారుకు, గుక్కెడు మింగి ఇంటికొచ్చి బుక్కెడు తిని పంటే కాదా. ఇక మందు తాగితే చాలు మందు మహారాజులు మమ్మల్ని మించినోళ్ళు లేడని చెప్పేసి ఓ ఒలుగుతుంటారు బార్లల్లా రోడ్ల మీద. లాస్ట్కు క్లైమాక్స్కి వస్తే కథ గిట్ల అవుతుంది. అయినా ఈ కాలంలో యూతే గిట్ల తయారయ్యిర్రు, గాళ్ళకు ఆవేశం తప్ప ఆలోచన లేదు. జర్ర సేపట్ల జీవితం ఎంత ఆగమైతుండే చూడుర్రి. గీ కాలంలో పోరగాళ్ళందరూ గిట్లనే తయారయ్యారని చెప్పేసి గాడ గొడవ చూసిన జనం అంతా మాట్లాడుకుంటున్నారు.
మామూలు ఎవరు దెంగలే.